స్థలాలు లేనటువంటి వారు, హైదరాబాద్ ఎంతమంది ఇండ్ల కిరాయిలు అద్దెలు కట్టలేని వాళ్ళు, ఆటోలు నడవలే, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వేలాది మంది, వాళ్ళకు ఆ నివాస యోగ్యం లేదు. కళ్ళు ఏడుస్తున్నారు, పిల్లలు చదువులు చదివించుకోలేక, పనులు లేక అర్ధాకలితోటి బతికేటువంటి సెక్షన్ చాలామంది లక్షలలో ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఆ భూములు, భూదాన భూములు ఏ యొక్క ఉద్దేశంతో అయితే ఆ మహానుభావులు ఇచ్చినారో, ఏ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారో దాన్ని నిజంగా ఇంప్లిమెంట్ చేయడానికి, అమలు చేయడానికి, అన్యాక్రాంతంగా అది ఫెయిల్ కాకుండా, విఫలం కాకుండా ఆ భూములను ఎక్కడ ఏ పద్ధతుల్లో ఉన్నా, ఫాస్ట్ ట్రాక్ కోర్టుల తర్వాత ఏ ఏ లిటిగేషన్స్ ఉన్నా వాటి మీద ఇది అవసరం అనుకుంటే ప్రత్యేకంగా అడ్వకేట్ బృందాన్ని ఏర్పాటు చేసి ఆ ఏ స్థాయిలో ఉన్న ఆ భూములను మళ్ళీ ఈ సంస్థ భూదాన్ ట్రస్టుకు రప్పించి పేదలకు పంచేటువంటి కార్యక్రమాన్ని అరవింద్ తీసుకోవాలి. నేను ఇంకోటి ఏం కోరుకుంటున్నా అంటే కొంతమంది స్వార్థం కోసం, కానీ అలాంటి బిజినెస్ కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళీ భూదాన్ బోర్డును రెన్యువల్ చేసి అన్న అరవింద్ రెడ్డి అన్నగారిని మొదటి మళ్ళా చైర్మన్గా, భూదాన్ బోర్డు చైర్మన్గా నియమించి నిజంగా భూములన్నీ బయటికి తీసి నిరుపేదలందరికీ కూడా పంచాలని ఈ వేదిక ద్వారా అన్నగారికి విజ్ఞప్తి చేస్తూ, అనేక మంది మహానుభావులు మాట్లాడినటువంటి మాటల పరిగణనలో తీసుకొని ఇలాంటి వేదికలను ఇది కాకుండా దీంతో పాటు అనేక అంటే ప్రతి 5-6 నెలలకు ఒకసారి ఓ జిల్లా స్థాయిలలో కూడా ఇలాంటి వేదికలు పెట్టి, అంటే ఈ మహానుభావులు ఇంకా వాళ్ళ వారసులు ఉన్నారు, వాళ్ళను కూడా మనం గౌరవించాలి అనేటువంటి ఒక ఉద్దేశం ప్రజలందరూ తెలంగాణ సమాజానికి అందరికీ కూడా కలిగే విధంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ, నేను కూడా కొంత ఆ వారసుల కమ్యూనిస్ట్ పార్టీలో నాయకుడుగా ఉన్న అవకాశం ఉంది కాబట్టి ఉండి నేను 4 కాలనీలు ఏర్పాటు చేసిన. సురవరం కాలనీ కోయల్లో సురవరం కాలనీ పెట్టిన, రావి నారాయణ రెడ్డి గారి పేరుతోటి ఒక 1000 మందికి స్థలాలు ఇప్పించి కాలనీ పెట్టి, ప్రజెంట్ కౌన్సిలర్ కూడా ఒక ప్రజెంట్ అధికారికంగా ఉన్నారు. ఆ కౌన్సిలర్కు బిడ్డ పుడితే ఆరుట్ల కమలాదేవి గారి పేరు పెట్టి నేనే ఆరుట్ల కమలాదేవి గారి పేరు, ఆమె త్యాగ వీరవనిత, ఆమె పేరు పెట్టిన కౌన్సిలర్ బిడ్డకు. అంటే మాకు ఆ రకంగా ఉంది. ఇప్పుడు 100 ఎకరాలు అక్కడ వాకిటి పుల్లారెడ్డి అని ఒక భూస్వామి, ఎదురే రామచంద్రారెడ్డి గారి లాగానే ఆయన కూడా ఎవరు పిల్లలు లేరు. 200 ఎకరాలు ఉంటే ఒక టెనెంట్ కింద 100 ఎకరాలు, 100 ఎకరాలు పోయింది. ఇంకో 100 ఎకరాలు ఎట్లే ఉంటే దాన్ని బినామీల పేరుతోటి మమ్మల్ని సాదుకున్నాను ఒకడు, మాకు దానం రాసిచ్చినాను ఒకడు, బోగస్ కాగితాలను సృష్టించి లిటిగేషన్లు పెట్టి కోర్టులో దాన్ని చేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు అన్న 10,000 గుడిసెలు వేసినాం. 10 సంవత్సరాల నుంచి నిరుపేదలు నివాసం ఉంటూ నిన్న మన మంచిలను కూడా ట్యాంకర్లు కట్టించినాం, బోర్లు వేయించినాం. ఎన్ని ఆంక్షలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా మీద 11 కేసులు పెట్టారు. మేమేగా చాలామంది సైతం చాలామంది ఉన్నారు. ఎన్ని కేసులైనా భరించుకుంటూ ఆ భూమిని ప్రజలకు పేదవాళ్ళకు ఆ 100 ఎకరాలు చెందే విధంగా మా వంతు మేము చేస్తున్నాం. మీ వంతు సహకారం 100కు 100 అరవింద్ అన్న కూడా మరి చేస్తున్నాడు. భవిష్యత్తులో ఆ రకంగా ఎక్కడ ఉన్నా భూదాన భూమి ఉంటే అక్కడ పేదలకు బాలాపూర్లో కూడా 30 ఎకరాలన్నా అది హైకోర్టులో గెలిచింది, సుప్రీంకోర్టులో కూడా భూదానం మళ్ళీ అప్పీలు పోయినారు. కాబట్టి అలాంటివి మనం పరిష్కారం చేసి ఎక్కడైతే పేదవాళ్ళు నిరుపేదలు ఉన్నారో వాళ్ళను ఈ భూదాన బోర్డు ద్వారా వాళ్ళకి స్థలాలు ఇప్పించేందుకు మన వంతు ఈ ట్రస్ట్ ద్వారా ప్రయత్నం చేయాలి. ఈ చరిత్ర కనుమరుగు కాకుండా పాఠ్యాంశాలు జరిగిన ఒత్తిడి ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి. భూదాన బోర్డును మళ్ళా పునరుద్ధరించే విధంగా ఈ ప్రభుత్వంపై మనం ఒత్తిడి తీసుకొచ్చి ఆ రకంగా ప్రజానికానికి తన సమాజంలో అంటే తెలంగాణ సమాజానికి మనం అంత న్యాయం మన శాయశక్తుల మనం దాన్ని అంత త్యాగాలు మనం చేయలేం. కానీ ఉన్న మేరకైనా ఆ పునికి పుచ్చుకున్నటువంటి ఆ చరిత్రను చదివి మరి పులకరించిపోయినటువంటి వ్యక్తులంగా ఒక సేవాభావంతో ఆ రకమైన ఆశయంతో ముందు తీసుకుపోవడం మనం అందరం కూడా ముందు ఉందామని, దాంట్లో నేను మీతో పాటు ఏ రకమైన సహాయ సహకారాలు అందించడానికి ముందుండడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు.